నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనే వాక్య వర్తమాన భాగంలో మనం ఆయన మందిరంలోకి మనం అనుక్షణం మనం వెళ్ళాలి. ఆయన మందిరంలో మనం ప్రార్థన చేసినప్పుడు మా ఆయన యొక్క శక్తి మన మీదకి వస్తుంది. ఆ శక్తి మనల్ని ప్రభావితం చేస్తుంది. ఆ శక్తి మనల్ని నడిపిస్తుంది. ఆ మందిరంలో ఆయన అనేక ఈవులను మనం పొందుకుంటాం. దేవుని మందిరంలో మనకి ఆశీర్వాదము, నెమ్మది, శాంతి, సమాధానం, విడుదల, స్వస్థత, ఆరోగ్యం అన్నీ వస్తాయని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక మనము వాక్యములో మనం ఎదగాలంటే మనం బైబిల్ చదవాలి. ఆయన మందిరం యొక్క విశిష్టత ఎంత గొప్పదో, ఆయన మందిరం యొక్క గొప్పతనం ఎంత గొప్పదో, ఆ మందిరం యొక్క విలువ తెలిసిన వారికి మాత్రమే ఆ మందిరం యొక్క గొప్పతనం తెలుస్తుందని మీకు చెప్తున్నాను. ఆ ఆయన మందిరంలో దావీదు మహారాజు దినమే దినము తన కుటుంబం మొత్తము కుటుంబం నేను నా యెహోషువ నేను నా ఇంటి వారు ఆ యెహోవాను సేవించెదను అన్నట్టు. అవును, మనము కూడా ఆ యెహోషువ లాగా మన కుటుంబ సమేతంగా మనం మందిరంలో వెళ్ళి మన దేవుని సేవించాలగా.